అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఏదైతే విజయవాడలో వచ్చిన సైక్లోన్ కారణంగా అక్కడ ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఎవరికి చేతనైన సహాయ సహకారాలు వాళ్ళు అందిస్తున్నారు. అందులో భాగంగా కోహూరులోని స్టవ్ బీడి కాలనీలో ఔలియా ట్రస్ట్ ద్వారా మా మౌలానా ఇమ్రాన్, అతని ఫ్రెండ్స్, అదేవిధంగా మా ఖలీల్ గారు, మౌలానా షరీఫ్ గారు, మేమందరం కూడా మా చేతనైన సహాయం చేయాలని భావించినాం. అందులో భాగంగా వాటర్ బాటిల్స్, అదేవిధంగా నిత్యావసర వస్తువులు ఒక 600 మందికి సరిపడే వస్తువులను ఇక్కడ నుంచి ఆటోలో వేసి అక్కడ పంపిస్తున్నాము. అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి మన మౌలానా గారు, మౌలానా ఇమ్రాన్ గారు, ఆయన తోడు కొంతమంది అక్కడికి వెళ్తున్నారు. విజయవాడలో ఏ ప్రాంతంలో అయితే ఇది అవసరం ఉందో వాళ్ళను ఆ అవసరం తీర్చడానికి వాళ్ళను కలుపుకొని విజయవాడలో ఇవ్వడం జరుగుతుంది. మన శక్తికి మనం 600 ప్యాకెట్లు నిత్యావసర వస్తువులు, అదేవిధంగా 6000 వాటర్ బాటిల్స్ని ఇక్కడ నుంచి మేము పంపిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మీకు చేతనైన సహాయం, మీకు చేతనైన సహాయం, మీరు చేయగలిగిన సహాయం మీరు అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా చేర్పించండి. ప్రతి పని ప్రభుత్వం చేయాలా, ప్రభుత్వమే ఇవ్వాలా అని కూర్చుంటే మటుకు పేదోళ్ళు ఇబ్బంది పడతారు. భగవంతుడు ఒక మనిషిలాగా మాకు పుట్టించిన తర్వాత ఒక మనిషి ఇంకొక మనిషికి సహాయం చేయడం అనేది ఇస్లాం ధర్మంలో ఉన్న ఫండమెంటల్స్లో మొదటిది. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, నువ్వు అన్నం తినే ముందర నీ ఇంటి పక్కన ఎవరైనా పస్తు ఉన్నారేమో చూసుకోమని చెప్పి. మా రాష్ట్రంలో మా కళ్ళ ముందర కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది అక్కడ ఇబ్బంది పడుతూ, తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటే, మేము టీవీల్లో, వీడియోల్లో చూస్తూ అయ్యో పాపం అని చెప్పే బదులు మాట్లాడే పెదాల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని చెప్పి ఏదైతే మదర్ తెరిసా చెప్పిందో ఆ మాటల్ని కూడా మన మైండ్లో పెట్టుకొని ఒక మనిషికి మనం సహాయం చేస్తే ఖచ్చితంగా అల్లా మాకు సహాయం చేస్తారు. మొహమ్మద్ ప్రవక్త గారు చెప్పిండారు ఒక హదీస్లో, "तुम ज़मीन वालों के ऊपर रहम करो, तुम ज़मीन वालों के ऊपर रहम करो, आसमान वाला तुम पे रहम करेगा." భూమి మీద ఉన్న వాళ్లకు మనం కానీ కనికరం చూపిస్తే ఖచ్చితంగా పైనున్నోడు ఆ పరమాత్ముడు మా మీద కనికరం చూపిస్తాడు. కాబట్టి ఎవరు ఏమైనా అనుకోండి, మీ చేతనైన సహాయం మీరు చేయండి. తప్పకుండా దాని యొక్క పుణ్యం, దాని యొక్క ప్రతిఫలం మీకు, మీ కుటుంబానికి, మీ బిడ్డలకు ఉంటుంది. అస్సలాము అలైకుం.